భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మహాపరిశుద్ధును, మహాగణును, మహోన్నతును అయినటువంటి మా దేవ, మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఈతా జిల్లా కోసం ప్రభువా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాలు, ఎనిమిది వందల తొంభై రెండు గ్రామాల గురించి మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకే వందనాలు, స్తోత్రాలు. అక్కడ ఉన్నటువంటి జనం అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి యొక్క పరిస్థితుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రభా, ఆ ప్రాంతంలో నివసిస్తున్న అందరూ ప్రభా నీ వాక్యాన్ని వినడానికి మీరే దేవుడని, మీరే రక్షకుడని, మీరే వారిని సృష్టించిన దేవుడని, విమోచించగలిగిన దేవుడని, నిత్యత్వం ఇవ్వగలిగిన దేవుడని ప్రభా, వారు స్వచ్ఛమైన ప్రభా నిజమైన సువార్తని వినులాగున ప్రభా మీరు కార్యం చేయండి, సహాయం చేయండి. మీ యొక్క దైవజనులని మీరు పంపించండి ప్రభా. వారు ప్రతి ఒక్కరూ వారి భాషలో ప్రభా వారికి అర్థమయ్యే విధంగా నీ యొక్క అయా మరి రక్షణ సువార్తను వినులాగున, దానికి స్పందించులాగున ప్రభా మీరే కార్యం చేయండి. అక్కడ ఉంటున్నటువంటి అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి మనసుని, మంచిగా పరిపాలించేటటువంటి బుద్ధిని, జ్ఞానాన్ని మీరు ఇచ్చి నడిపించండి, సహాయం చేయండి ప్రభా. ఆ జిల్లాలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభా నీ వాక్యాన్ని తెలుసుకుని అంగీకరించడానికి మీరే సహాయం చేయండి. అటువంటి అనువైన పరిస్థితుల్ని మీరు కల్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయా నీకోసం ఇంకనూ అయా మరి ప్రార్థించేవారిగా, మరి పురికొల్పబడేవారిగా ఉండడానికి సహాయం చేయండి. నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ పరిచర్య చేస్తున్న శ్రీనివాస్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇంకనూ నీ కోసం బలపరిచి సహాయం చేయండి. అయా ఈ యొక్క ఈతా జిల్లాని మరొకసారి జ్ఞాపకం చేసుకుని మీరు రక్షించమని, ఈ చిన్ని ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.